అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతోని ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే అంటే ఆనాడు హైదరాబాద్ రాష్ట్రంలో ఏర్పాటు కాబడ్డటువంటి ఈ చక్కెర కర్మాగారాలు క్రమేపీ మరి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అందులో యాభై ఒక్క శాతం వాటా ప్రైవేట్ పరం చేయటం, కేవలం నలభై తొమ్మిది శాతం వాటా మాత్రమే ప్రభుత్వ పరంగా నిలబెట్టుకోవటం, ఇలా ఫ్యాక్టరీల నిర్వహణ బాధ్యత ఏదైతుందో ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పగించడంతో అంటే ఒక విధంగా అంటే ఈ ప్రాంత రైతాంగం ఏదైతే పూర్తిగా వీళ్ళ చెరుకు ఉత్పత్తిపై ఆధారపడడం జరిగిందో అంటే వారికి ఆందోళన కలిగించే విధంగా నిర్వహణ కొంత ఆటంకాలు ఏర్పడ్డాయి. దాంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో ఏ ప్రైవేట్ యాజమాన్యంలో నిర్వహింపబడుతున్న చక్కెర కర్మాగారాలను ప్రభుత్వ పరంగానే చేపట్టి రైతాంగానికి అండగా నిలిచే విధంగా, రైతాంగానికి చెరుకు గిట్టుబాటు అయ్యే విధంగా ఏదైతుందో చర్యలు చేపట్టబడడం జరుగుతుందని చెప్పని ఒక విశ్వాసాన్ని కలిగించి మరి రెండు వేల పద్నాలుగులో అధికారానికి వచ్చినటువంటి ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని ప్రభుత్వ పరంగా చేపట్టే అంశాన్ని పక్కన పెట్టి కనీసం అంతవరకు ప్రైవేట్ యాజమాన్యంలో నిర్మింపబడుతున్నటువంటి ఒక చక్కెర కర్మాగారాలను కూడా పూర్తిగా మూసివేయటం అసలు నిజంగా కూడా ఇది అంటే చెప్పుకొని పోతే ఏదో అంటారు మా మూడు శాతం ఉన్నదా, ఉన్నది మూసేయడం ఏదైతుందో ఇవాళ రైతాంగం లోపల ఈ ఫ్యాక్టరీ పునరుద్ధరణ అనేది ఒక ప్రధాన అంశంగా ఇది నిలబడిపోయిందని చెప్పి అంటున్నా. ఇలా మిత్రులు సుదర్శన్ రెడ్డి గారు వారు కేవలం ఒక ప్రజా ప్రతినిధిగానే కాకుండా ఒక రైతు బిడ్డగా చెప్పంటున్నా. నాకు ఇప్పటికి గుర్తుందే, మీరు పాదయాత్ర చేపేటప్పుడు ఏదైతే మేమందరం ఈ ప్రాంతం రావడం జరిగిందని చెప్పంటున్నా. అప్పటి నుండి ఎప్పటికైనా రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడుతుంది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ఈ చక్కెర కర్మాగారాలు పునరుద్ధరింపబడతాయి, రైతాంగానికి ఏదైతుందో చెరుకు ఉత్పత్తికి అండగా నిలుస్తుందనే ఒక విశ్వాసం కలగడం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతోనే మిత్రులు రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడము, ఇలా శ్రీధర్ బాబు గారు ఏదైతుందో పరిశ్రమల శాఖ మంత్రి కావటము నిజంగానే అదృష్టంగా పేర్కొంటారని చెప్పట్టు నేను. వారు ఒక పరిశ్రమ శాఖ మంత్రులే కాకుండా వారు కూడా ఒక రైతు బిడ్డ అని చెప్పట్టు, ఒక గ్రామీణ ప్రాంతానికి వెళ్ళి వచ్చిండు, రైతు కష్టసుఖం తెలిసేటువంటి వాడు, రైతుకి ఏదైతుందో ఏ విధంగా ఉత్పత్తికి తోడ్పడాలనేటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి వారు ఏదైతుందో పరిశ్రమల శాఖ మంత్రి కావటము, ఈ చక్కెర కర్మాగారాల పునరుద్ధరణ బాధ్యత ఏదైతుందో వారికి అప్పగించడం జరిగిందని చెప్పంటారు.
దీనికి సంబంధించి మరి ఇండస్ట్రీ సెక్రటరీ జయేష్ రంజన్ గారు కూడా అనుభవజ్ఞులని చెప్పంటున్నా. ఒక పరిశ్రమ నిలబడాలంటే కేవలం యాజమాన్యము లేక ఆ ఉత్పత్తిదారుడే కాకుండా ప్రభుత్వంకి వెళ్ళి కూడా మాకు కావాల్సినటువంటి ఒక రాయితీలు కల్పింపబడినప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని చెప్పంటున్నాడు. ఆ రాయితీలకు ఇప్పుడు మీరు కొత్తగా ఫ్యాక్టరీలు ఏర్పాటు చేస్తే మీరు పన్ను రాయితీ ఇస్తారు, విద్యుత్ రాయితీ ఇస్తారు, ఇలా ప్రభుత్వ పరంగా ఏది ఇస్తుందో దాన్ని పెట్టుబడి సమకూరుస్తారు. మీరు కొత్త ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయడానికి ఏదైతే ప్రభుత్వ పరంగా రాయితీలు కల్పిస్తారో ఈ ఫ్యాక్టరీల పునరుద్ధరణకు సంబంధించి కూడా మీరు పన్ను రాయితీ కానీ, విద్యుత్ రాయితీ కానీ, వీళ్ళ పెట్టుబడికి సంబంధించినటువంటి యొక్క మరి బ్యాంక్ లింకేజ్తో ఏదైతుందో మాకు వడ్డీ రాయితీ కానీ ఇవన్నీ కల్పిస్తే తప్పకుండా ఇవన్నీ లాభాల బాట పోతే అని చెప్పంటున్నాను నేను. ఇక్కడ భూపతి రెడ్డి గారు ఏదైతుందో ఈ ప్రాంతాన్ని శాసనసభ్యులుగా చెప్పంటున్నాను నేను. వారు అక్కడ సారంగా ఇక్కడికి వస్తుంటే వారికి ఆశలు చిగురిస్తున్నాయి. వీళ్ళు డెక్కన్ షుగర్ లిమిట్స్ ఏదైతుందో ఈ ఫ్యాక్టరీ పునరుద్ధరింపబడితే సారంగపూర్ సహకార రంగంలో నింపబడుతున్న చక్కెర కర్మాగారం కూడా ఆరంభింపబడుతున్న ఒక విశ్వ విశ్వాసం వారికి కూడా కలుగుతుందని చెప్పంటున్నాను. అందుకు జిల్లా కలెక్టర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ అందరూ చెప్పంటున్నా. మిత్రుడు సుదర్శన్ రెడ్డి గారు పేర్కొన్నట్టు ఏదైతుందో ఇది కేవలం రైతాంగాన్ని రాష్ట్రానికే సంబంధించిన అంశం కాదు, ఇది కేంద్ర ప్రభుత్వంతో కూడా ముడిపడి ఉన్నది సార్ చెప్పంటున్నా. కేంద్ర ప్రభుత్వంతో కూడా ముడిపడి ఉందని చెప్పంటున్నా. ఇప్పుడు జాతీయ స్థాయిలో ఉత్పత్తి రంగంలో ప్రధానమైనది వ్యవసాయం అని చెప్పంటున్నా. ఉత్పత్తి రంగంలో ప్రధానమైనది వ్యవసాయ రంగం. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో దాదాపు డెబ్బై డెబ్బై ఐదు శాతం ఏదైతుందో ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయంపై ఆధారపడి ఉన్నామని చెప్పంటున్నా. అటువంటి వ్యవసాయ ఉత్పత్తులకు ఏదైతుందో మీరు అన్నాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో కానీ అంతకుముందు ప్రభుత్వాలే కానీ ఇలా భారత ఆహార సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసి ఏ విధంగా రైతు పండించే వరి ధాన్యానికి గోధుమకి ఏదైతుందో మద్దతు ధరకు ఒక చట్టబద్ధత అష్యూరెన్స్ లభింపబడే విధంగా దాని కొనుగోలు బాధ్యత ప్రభుత్వం చేపడుతుంది. అందుకే రైతు వరికి ఎందుకు మొగ్గుతున్నాడు? ప్రభుత్వం ఏదైతుందో ఒక బైబ్యాక్ గ్యారంటీ లాగా ఇలా మద్దతు ధర ప్రకటింప చేయడమే కాదు, ఆ మద్దతు ధర పెట్టి నేను కొంటా అని చెప్పని ప్రభుత్వం ఒక అష్యూరెన్స్ ఇస్తుంది. ఏ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా చెప్పంటున్నా. గోధుమ కూడా కొనుగోలు చేయడానికి అష్యూరెన్స్ ఇస్తుంది. మళ్ళీ ఎందుకు ఇప్పుడు అటు మొగ్గుతున్నా అని చెప్పంటున్నా. రైతు అటు మొగ్గడానికి కారణం చెప్పంటున్నా. వాళ్ళు కేవలం వరికి గోధుమకు సంబంధించే కాకుండా రైతు ఉత్పత్తి చేసే ఏ వ్యవసాయ ఉత్పత్తి అయినా కానీ కేవలం కనీస మద్దతు ధరకే పరిమితం కాకుండా ప్రకటింపబడ్డ కనీస మద్దతు ధర కల్పింపజేయబడే విధంగా చట్టబద్ధత కల్పింపజేయబడ్డప్పుడు మాత్రమే రైతుకు ఏదైతుందో ఒక విధమైన ఒక విశ్వాసం కలుగుతుందని చెప్పంటాం. జాతీయ స్థాయిలో మనకందరికీ తెలిసిన రోజు పత్రికలు గమనిస్తున్నామని చెప్పంటున్నా. దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా రైతాంగం ఉద్యమం చేపట్టడం, ప్రభుత్వం స్పందింపజేయడం కాదు. ఒక రైతు ఏదైతుందో మొన్న రబ్బర్ బుల్లెట్లకు పాపం బలి కావడం జరిగిందని చెప్పి అంటున్నా.
రాజకీయాలకు అతీతంగా రైతు ఉద్యమిస్తుందంటే ఏంటి? రైతుకి ఏదైతుందో వ్యవసాయ ఉత్పత్తుల కనీస మద్దతు ధర చట్టబద్ధత కావాలని చెప్పంటారు. రైతాంగం వీళ్ళ చెరుకుకు సంబంధించి వీళ్ళ మూడు వేల ఐదు వందలు ఉన్నాయి సార్. వీళ్ళు మూడు వేల ఐదు వందలు సరిపోదు, మీరు నాలుగు వేలు కావాలని చెప్పంటున్నా. కానీ నాలుగు వేలు అయితే కల్పింపజేయబడ్డప్పుడు మాత్రం ఏదైతుందో రైతుకు గిట్టుబాటు అవుతుంది. రేపు రాబోయే ప్రభుత్వం దేశంలో, రేపు రాబోయే సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారానికి వచ్చినా చెరుకు ఏదైతుందో మొదటి పంటకు కనీసం నాలుగు వేల టన్ను కల్పింపజేయబడ్డట్టయితే తప్పకుండా చెరుకు రైతుకి ఏదైతుందో ఇది గిట్టుబాటు అవుతుందని చెప్పి భావన వ్యక్తం చేస్తానని చెప్పంటారు. మీ ఇండస్ట్రీ డైరెక్టర్ వచ్చి రిపోర్ట్కి అనుగుణంగా నేను గమనించిస్తానని చెప్పంటున్నా. మరి డైలీ మూడు వేల ఐదు వందల టన్ క్రషింగ్ కెపాసిటీ ఉత్పత్తి చెరుకు లభించబడ్డట్టయితే ఇది వయబుల్ అని చెప్పాను సార్. మూడు వేల ఐదు వందల టన్ మనకు ఉత్పత్తి లభిస్తే అంటే ఎన్ని వేల ఎకరాలను పదిహేను వేల ఎకరాలు అన్నారు సార్ మీరు. Only fifteen thousand acres, it's not big. పదిహేను వేల ఎకరాలు పంట పండించకపోవడం ఏంటి నాకు అర్థంగా చెప్పంటున్నా నేను. మీరు బైబ్యాక్ కొనుగోలు గ్యారంటీ ఇవ్వండి చెప్పంటున్నా. బైబ్యాక్ కొనుగోలు గ్యారంటీ ఇచ్చినట్టయితే మీ మొదటి సంవత్సరం కనీసం పదివేల ఎకరాలు పెట్టడానికి ఈ ప్రాంత రైతులకు సిద్ధంగా ఉన్నాయని చెప్పంటున్నా. మీరు ఉత్పత్తిలో జాప్యం అయితే మీరు ఇతర ఫ్యాక్టరీ రవాణా చేసుకోండి. మాకు కావాల్సింది బైబ్యాక్ గ్యారంటీ, కొనుగోలుకు అష్యూరెన్స్ ఇవ్వండి. మీ మొదటి సంవత్సరం ఏదైతుందో కనీసం పదివేల ఎకరాలు పెట్టడానికి రైతు ఏదైతుందో ఈ ప్రాంతం సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, ఓ రైతు బిడ్డ కాబట్టి ఏదైతుందో అందరూ సంసిద్ధ వ్యక్తం చేస్తూ చెప్పంటారు. ఇవాళ మా మెట్పల్లి అయినట్టయితే it's only twenty five hundred metric tonnage capacity crushing daily, అంటే అది ఒక పదకొండు వేల ఎకరాలు పెడితే సరిపోతాయని చెప్పి అంటున్నాం. ఇక్కడ మొత్తం ఫ్యాక్టరీ మూతపడ్డ తర్వాత కూడా ఇవాళ కూడా మూడు వేలు నాలుగు వేల ఎకరాలు ఏదైతుందో చెరుకు పంట సాగు చేస్తూ మేము గాయత్రికి అగ్రిమెంట్ చేసుకుంటున్నాం. జగిత్యాల జిల్లాలో మెట్పల్లి మల్లాపూర్ చక్కెర కర్మాగారం పరిధిలో ఏదైతుందో చక్కెర కర్మాగారం మూతపడ్డప్పటికి కూడా రైతాంగం ఏదైతే కనీసం ఒక రెండు వేలు మూడు వేల ఎకరాలు సాగు చేస్తూ గాయత్రి షుగర్ లిమిట్స్ ఏదైతుందో దాన్ని అమ్మకం చేయడం జరుగుతుంది అని చెప్పంటున్నాను. It's not big thing, it's not big thing. ఇప్పుడు మీకు జహీరాబాద్ కూడా ఏదైతుందో, జహీరాబాద్ మెదక్ ముంబైపల్లి కూడా ఏదైతుందో it's also only eleven hundred eleven thousand acres eleven thousand acres it's not big thing. ఒకటేంటంటే ఇది ఉత్పత్తి చేయడానికి మనం ఏ రకంగా ముందుకు పోవాలి, ఎట్లా చేస్తే వయబిలిటీ ఉంటుంది అనేది మన ప్రధాన అంశం. దయచేసి ఏదైతుందో అసలు బేసిక్గా ఈ యాభై ఒక శాతం వాటా ప్రైవేట్ పరం చేయడమే ఆనాటి ప్రభుత్వం చేసిన పెద్ద తప్పు సార్. ఇవాళ ఏదైతుందో మీరు జాయింట్ వెంచర్తో ఆరంభింపజేస్తారా, లేక ఏదైతుందో ప్రభుత్వ పరంగా దాన్ని టేక్ ఓవర్ చేసి మీరు దీన్ని నిర్వహింపజేస్తారా, మీరు ఏ విధంగా నిర్వహింపజేస్తారు, ఇది ప్రభుత్వ నిర్ణయం సార్.
మొన్న మొదటి సమావేశంలో మిత్రులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో నిరూపబడ్డప్పుడు సభ్యులందరూ కూడా ఏదైతుందో ఈ ఫ్యాక్టరీ పునరుద్ధరణ చేయబడాలి అనేటువంటి ఒక భావన అభివ్యక్తి చేయడంతో పాటుగా వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతుందో స్పష్టపరిచిండు. ఏ పరిస్థితుల్లో కూడా రైతుకి ఏం కావాలి, ప్రత్యామ్నాయ పంట కావాలి. వరి రెండు పంటలు పండిస్తే నేను ఒక రైతునే చెప్పంటున్నా, నేను వరి పంట సాగు చేస్తున్న వాళ్ళు నేను రెండు పంటలు పండిస్తున్నానే, నాకు ఎకరానికి ఏదో పంటకు ఇరవై ఇరవై వేలు పెట్టుబడి వస్తుంది. రెండు పంటలు పండిస్తే పంటకు నలభై వేలు యాభై వేలు వస్తుంది. నాకు రెండు పంటలు కలిపి ఏది ఇస్తుందో సంవత్సరానికి నలభై యాభై వేలు మించి లాభం రావటం లేదు. రెండు పంటలు పండిస్తున్నాను నేను, రెండు పంటలు కలిపి నా పెట్టుబడి పోను అనుకున్నట్టు పంట వస్తే ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది కాబట్టి నేను నలభై రెండు యాభై వేలు కంటే నాకు ఎక్కువ గిట్టుబాటు కావటం లేదు. చెరుకు ఏదైతుందో మొదటి పంటకు మనకు యాభై వేలు పెట్టుబడి వస్తే తప్పకుండా మనం యాభై మెట్రిక్ టన్నులు వచ్చినట్టయితే కనీసం లక్ష రూపాయలు మిగిలి ఉంటుంది, కనీసం లక్ష రూపాయలు మిగిలి ఉంటుంది. అంటే యాభై పెట్టుబడి పోతే లక్ష రూపాయలు మన పంట దిగుబడి వస్తే యాభై వన్ యాభై ఐదు మనకు వచ్చినట్టే కదా. అంటే వరి పంటతో మనకు సమానంగా వస్తుంది, వరి పంటతో సమానంగా వస్తుంది. రెండో పంటకు మూడో పంటకు వచ్చే వరకు ఏదైతుందో మన పంట పెట్టుబడి తగ్గిపోతుంది. పంట పెట్టుబడి ఎట్లెట్లా తగ్గిపోతుందో మన దిగుబడి కొంతమేర తగ్గినా కానీ ఏదైతుందో రైతుకి ఏదైతుందో వరితో మనం పోల్చి చూస్తే ఇందులో రిస్క్ తక్కువ, చెరుకులో చెరుకులో రిస్క్ తక్కువ. వరి కంటే వరికి పెస్ట్ స్కోప్ ఎక్కువ ఉన్నది, చెరుకుకి ఏదో పెస్ట్ స్కోప్ తక్కువ ఉన్నది. ఇలా కటింగ్ యంత్రాలు వచ్చినాయి కాబట్టి ఏదైతుందో చెరుకు వైపు రైతు మొగ్గు చూపుతున్నాడు. ఇది ప్రత్యామ్నాయ పంట మనం ప్రోత్సహించినట్లయితే తప్పకుండా మొగ్గు చూపుతారని చెప్పంటారు. ఫ్యాక్టరీ నిర్వహణ లోపల గతంలో ఏదైతుందో మనం ఆశించిన మేరకు మరి దాన్ని నడపలేకపోవడం కారణం వివిధ కారణాలు ఉన్నాయి. కేవలం చక్కెర ఉత్పత్తి మాత్రమే ఫ్యాక్టరీ నడిచే పరిస్థితి ఉండే. ఇవాళ ఏమైపోయింది, మన ఇతర ప్రొడక్షన్తో కూడా ఏదైతుందో మనకు అన్ సీజన్లో ఏదైతుందో మనకు ఇథనాల్ ప్రొడక్షన్ పోయే అవకాశం ఉంది. ఒక ఆరు మాసాలు ఏదైతుందో మనం చక్కెర ఉత్పత్తి చేస్తే మిగతా ఆరు మాసాలు ఇప్పుడు వరి హస్కే కానీ మొక్కజొన్న హస్కే కానీ మొక్కజొన్నే కానీ మనకు వరి వేస్టేజ్ అంత ఏదైతుందో దీనికి ఇథనాల్ ప్రొడక్షన్ ఉపయోగపడే అవకాశం ఉంది. దీంతో చెరుకు ఉత్పత్తికి దోహదపడుతుంది. రెండోది ఇతర సాధారణ పంటలు మనం సాగు చేసినా కానీ అక్కడ కూడా ఏదైతుందో మన దానికి కాలు లభించే ధర కూడా ఏదైతుందో మన ప్రయోజనం సమకూరుతుందని చెప్పండి. చెరుకు ఫ్యాక్టరీ పునః ప్రారంభం అనేది ఇది కేవలం చెరుకు ఉత్పత్తిని ప్రోత్సహించడమే కాదు సార్, చెరుకు ఉత్పత్తి ప్రోత్సహించడంతో పాటుగా ఇతర ఉత్పత్తులు కూడా తోడ్పడుతుంది. ఎందుకంటే ఇతర ప్రొడక్షన్కి ఏదైతుందో మీరు వరి హస్కే కానీ మొక్కజొన్న హస్కే కానీ మొక్కజొన్నే కానీ వేస్టేజ్ అంతా కూడా దీనికి ఉపయోగపడుతుంది కాబట్టి అది అక్కడ కూడా ఉపయోగపడుతుంది.
ఇవాళ మీరు చొరవ తీసుకొని ఇలా బోధన్ పర్యటన రావటం నిజంగా కూడా ఈ రైతులకు ఆశ చిగురుస్తుంది, రైతులకు ఆశ చిగురుస్తుంది అని చెప్పి అంటున్నారు. ఈ ప్రభుత్వం ఏదైతుందో కమిటెడ్, ఈ ప్రభుత్వం కమిటెడ్ అని చెప్పంటారు. ఎన్నికలు చేసిన వాగ్దానం అని చెప్పనే కాదు, ఈ ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వము. ఆనాడైనా ఈనాడైనా దేశంలో ఏదైతుందో రైతు మేలు ఒనగూరిందని కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చెప్పంటారు. ఇలా రైతాంగాన్ని రుణ విముక్తులు చేసింది ఎప్పుడు? ఆడ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో, యూపీఏ ప్రభుత్వ హయాంలో సోనియా గాంధీ గారు ఏదైతుందో లక్ష రూపాయల వరకు ఎన్నికల్లో వాగ్దానం చేయకున్నప్పటికీ కూడా ఏదైతుందో రైతాంగం రుణముక్తులు చేసిందని చెప్పండి. ఇలా మళ్ళీ ఏదైతుందో ఎన్నికల్లో చేసిన వాగ్దానం రెండు లక్షల రూపాయల వరకు మనకి ఏదైతుందో రుణముక్తులు చేసే విధంగా మనకు ఒక అష్యూరెన్స్ ఇచ్చింది. మీరు ఆ రుణముక్తులు చేయడానికి మీరు బ్యాంకర్స్ ఏ విధంగా అవసరం వస్తే ప్రభుత్వ పూచీకత్తు ఉండండి సార్. బ్యాంకర్స్కు ప్రభుత్వం బ్యాంకర్స్ పూచీకత్తుగా ఉంటూ ఏదైతుందో రైతులకు ఈ రుణ వసూళ్లు నిలిపివేసి అదనంగా మళ్ళీ కొత్త రుణాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టబడినట్టయితే రైతాంగ ఆదుకునే అవకాశం లభిస్తుందని చెప్పండి. ఇవాళ మీరు ఇవాళ ఏదైతే ఈ పెట్టుబడికి చేసే సహాయం కూడా అందరు హర్షిస్తున్నారు. ఇక్కడ పంటలు సాగు చేసిన చేయనోనికి, ఉన్నోనికి, లేనోనికి, గుట్టలకు, పుట్టలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరికీ ఏదైతుందో రైతు బంధు అనేది ఒక ఆలోచనతోని ఈ ప్రభుత్వం ఆర్థిక భారం ఇస్తుంది చెప్పండి. మీరు నిజంగా సాగు చేసే రైతుకు మీరు ఐదు వేలు కాదు ఇంకా నాలుగు వేలు ఎక్కువ ఇవ్వండి. అసలు సాగు చేయడానికి ఎందుకు ఇవ్వాలి చెప్పండి? ఏమంటారు సాగు చేయడానికి? మీరు చెప్పండి, మీరు ఎవరో చెప్పండి. ఇలా రైతు పెట్టుబడి భరోసా, రైతు బంధు ఎవరికి ఇవ్వాలి? పండించే రైతు సా ఎవరైతే సాగు చేస్తారో ఆ రైతుకి ఇవ్వండి అన్న. సొమ్మైన ప్రజల మీద భారం వేస్తారా మీరు? మీరు ప్రజల మీద భారం వేస్తారు. ఇక్కడ పాలకులు ఏదో వాళ్ళు ఇళ్ళకి వెళ్తే చేయరు కదా, మళ్ళీ ప్రజల మీద భారం వేయాలి అయితే నిజమా చెప్పండి అన్న. కాబట్టి మేము ఏమంటున్నాం సార్, ఇవాళ రైతు పక్షాన నేను ఒక రైతుగా మాట్లాడుతూ సార్, నాకు ఒక ముప్పై నలభై ఎకరం ఉంది, నాకు ఐదు ఎకరాలు పరిమితం చేయండి, నాకు ఐదు ఎకరాలు పరిమితం చేయమంటున్నాను నేను. ఏ రైతే కానీ ఐదు ఎకరాలు పైబడి ఉన్నప్పటికీ కూడా ఐదు ఎకరాలు సీలింగ్ పెట్టండి అని చెప్పి అంటున్నారు. ఐదు ఎకరాలు మీరు ఇవ్వండి, రైతులు ఆదుకోండి, మాకు ఇతర ప్రోత్సాహం ఇవ్వండి, మాకు ఇతర ప్రోత్సాహం ఇవ్వండి. అంతేగాని ఏది ఇస్తుందో వ్యవసాయ సాగు చేసినా చేయకుండా గుట్టలకు పుట్టలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరికి ఇస్తాం, మీరు దోసుగా తిని ఉండని చెప్పండి. ఇది ఎందుకే రాజ్యం? ఎవరు సొమ్ము మీరు ఇచ్చడానికి? పనుల మీద మా మీద భారం వేస్తారు, మీ జేబులకు ఇస్తున్నా మీరు అని చెప్పండి అంటున్నా.
పాలకులు వాళ్ళు జేబులోకి వెళ్ళి ఇయ్యరు కదా, మళ్ళీ అల్టిమేట్ మనమే భారం వేస్తారు. మీరు దానికంటే ఏదైతుందో మా విత్తనం రాయితీ ఇవ్వండి, విత్తనం రాయితీ ఇవ్వండి అంటున్నా, అప్పుడే మాకు ఉపయోగపడుతుందని చెప్పి అంటున్నా. వ్యవసాయ పనిముట్లకు రాయితీలు ఇవ్వండి అని చెప్పి అంటున్నా, డ్రిప్కు రాయితీ ఇవ్వండి అని చెప్పి అంటున్నా. అసలు డ్రిప్ మాయమైపోయిందా? నిజమా అబద్ధమే? డ్రిప్ మాయమైందా కాలేదా? వ్యవసాయ పనిముట్లు మాయమైనా కాలేదా? అవన్నీ వాళ్ళు చేసి ఏదైతుందో ఈ యొక్క దోసుక తిన్నుర్రా సొమ్ము నాదైతే కాదన్నట్టు రాజా ఇంకో ఇప్పుడు ప్రజలు తెలుగులో అయిందా? నిజంగా ప్రజలు తెలుగులో అయినా చెప్పంటున్నా, వాస్తవాలు గ్రహించిండ్రు. నిజంగా ప్రజా సంక్షేమాన్ని కాంక్షించారు, ప్రభుత్వం కావాలి, పార్టీ కావాలి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతుందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాత్రమే రైతు సంక్షేమాన్ని పాటుపడుతుంది. ఇలా రేవంత్ రెడ్డి స్వయంగా ఒక రైతు బిడ్డ అని చెప్పంటున్నాను నేను. రేవంత్ రెడ్డి స్వయంగా ఒక రైతు బిడ్డ. రాహుల్ గాంధీ గారు ఏదైతుందో రైతు పక్షాన అవసరమైతే ఏ త్యాగానికి సిద్ధం, పోరాట చేయలేదు సిద్ధం అని చెప్పని ఇలా కేంద్ర ప్రభుత్వం హెచ్చరిస్తుందని చెప్పి అంటున్నాయి. దయచేసి శ్రీధర్ బాబు గారి పట్ల మాకు విశ్వాసం ఉన్నది. మాకు ఈ పంటలా ఇంకో పంటలా కానీ మొత్తానికి అయితే మీ పరిశ్రమలో మంత్రి ఏదైతుందో మా ఫ్యాక్టరీ మీ చేతులుగా ప్రారంభం కావాలి సార్ చెప్పంటున్నా. ఈ మాకు ఆ శుభ సమాచారం ఏదైతుందో రెండు వేల ఇరవై నాలుగు ఈ మాకు ఇవ్వండి. ఆ వారు ఉండగానే జే ఇప్పుడు జయేష్ రంజన్ గారు పాత గవర్నమెంట్లో కూడా ఉండే, కానీ ఏదైతుందో వారి ఆలోచన విధానం వారి ఫలితాలను దృష్టిలో పెట్టుకొని వారి సలహాలు సూచనలు ఈ ప్రభుత్వానికి అవసరం కాబట్టి ఏదైతుందో వారి సేవలు కొనసాగిస్తున్నారని చెప్పంటారు. ఈ గవర్నమెంట్ ఏదైతుందో ఏ అధికారాన్ని కానీ వారి అనుభవాన్ని ఏదైతే ఈ ప్రభుత్వం వినియోగించుకుంటుంది. మరి మొన్న ఏదైతుందో పరిశ్రమ మంత్రి శ్రీధర్ బాబు గారు పోయి ఏదైతుందో ఇవాళ నలభై వేల కోట్లకు పెట్టుబడి ఒప్పందాలు చేసుకొని వచ్చిండ, నలభై వేల కోట్లకు అని చెప్పి అంటున్నా. ఈ దేశంలో జరిగిన జరిగినా అదే అందులో జయేష్ రంజన్ గారి పాత్ర కూడా ఉందని చెప్పి అంటారు, జయేష్ రంజన్ గారి పాత్ర కూడా ఉందని చెప్పి అంటారు. దయచేసి ఇవాళ మా దగ్గర IT ఏది ఏదైతే మీరు టాటా కన్సల్టెన్సీతోని మన ప్రభుత్వం ఐదు కోట్లు పెట్టుబడి పెడితే నలభై ఐదు కోట్లు టాటా కన్సల్టెన్సీ వాళ్ళు పెట్టే విధంగా ప్రతి ఇన్స్టిట్యూషన్ IT ఇన్స్టిట్యూషన్కు యాభై కోట్లు అట్లా అరవై దాన్ని మా జగిత్యాల కూడా ఒకటి ఉన్నది సార్, మర్చిపోకండి. నేను ఎందుకంటే నేను నిన్నే గమనించింది అంటే నేను రాత్రిపై కలెక్టర్ దగ్గర కూర్చొని దానికి ఒక పది ఎకరాల భూమిని కేటాయింపు చేపిస్తున్నా. ఈ పది ఎకరాల భూమి ఏదైతుందో మీకు ఈ నెల లోపల ఫిబ్రవరి ఎండింగ్ లోపల see that ten acres is handed out to you. Please see that first institution is initiated at Jagtial, at Jagtial. అట్లాగే నాకు ఇంకో మంచి మాట చెప్తున్నానే, మా జగిత్యాల ఏదైతుందో ఈ అరే నువ్వు పెట్టా మీ నాకాడ పెద్దోడు ఆయనే, ఓ ఈ నేను చిన్నోని, నాకు మొన్న అదృష్టం దాకలేదు, మీ ఎంఏ మీ సుదర్శనకు అదృష్టం దాకింది, రేపు మంత్రి అవుతున్నాడు.
అది దూరం లేదా అంటున్నా నేను. నాకు అదృష్టం తాకలేదు, కానీ సుదర్శనానికి అదృష్టం తాకింది. ఆ అదృష్టం మీరు కట్టబెట్టిండ్రు. ఏ సుదర్శన్కి వచ్చే అదృష్టం, ఏ సుదర్శన్కి వచ్చిన అదృష్టం ఆయనతో రాలేదు నాయన, మీతో నచ్చి మీరు కట్టబెట్టిండ్రు. ఆయన రేపేది అవుతుందో మంత్రి కాబోతున్నారు, మీ షుగర్ ఫ్యాక్టరీ తెరిపేయబోతున్నారని చెప్పండి. అంటే నేను చెప్పబోయింది మధ్యలో ఆయన మన mango processing unit has assured. At Jagtial we have about uh, sixty to seventy acres of uh, it's a very good fertile land uh, adjoining Jagtial town. వ్యవసాయ ప్రదర్శన క్షేత్రం మీద చల్లిగా జగిత్యాల అడ్జాయినింగ్ ఉంది sir. In last visit he has assured, he has asked the collector also submit the report also to uh, mean locate a mango processing unit there. అక్కడ మ్యాంగో మార్కెట్ కూడా ఉంది. అంటే మామిడి ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేయాలి జగిత్యాలలో చెప్పని వారు. అంటే ఆయన కూడా కొంచెం పాత కరీంనగర్ జిల్లా వాడు కాబట్టి మా మీద పక్షపాతం ఉంటుంది, దయచేసి మీరు ఏమనుకో.